Hallelujah. Praise the Lord everyone. Shalom to you all. అందరూ బాగున్నారండి? మరి ఒక రోజు దేవుడు మనకి ఇచ్చినందుకు దేవాది దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు కలుగును కాక. ఏ నాటికి ఈడు ఆ నాటికి చాలు. ఏ రోజుకు ఆ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి దయా కిరీటమే. మనం ఈరోజు ఈ విధంగా సజీవ లెక్కలు ఉన్నామంటే దేవుడి కృప. కనుక ఆయన ఇచ్చిన ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ మన రోజులో మొదటి సమయం దేవునికి ఇస్తూ దేవుడిచ్చే వాక్యం మీద ఎక్కువగా ఆధారపడదాం. ఈరోజు జీవాహారము లూకా సువార్త 16వ అధ్యాయము 15వ వచనము. మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యము. Luke chapter 16 verse 15. For that which is highly esteemed among men is abomination in the sight of God. Amen. ప్రియ సహోదరి సహోదరులరా, ఖచ్చితంగా మనుషుల యొక్క జ్ఞానము దేవుని యొక్క దృష్టికి వెరితనము. దేవుడి యొక్క వెరితనం అంట మనుషులందరి జ్ఞానము కంటే ఎక్కువట. చాలా ఆశ్చర్యం కదా. అందుకే మనుషులకు ఏవైతే ఎక్కువగా ప్రయారిటీ అనిపించినవి దేవుడి దృష్టిలో చాలా తక్కువగా, అన్నెసెసరీ థింగ్స్గా, ఆలోచనలుగా అనిపిస్తాయి. మనుషులు ఎప్పుడు కూడా దేవుని యొక్క ఆలోచనలు అందుకోలేరండి. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మీద ఆనుకొని ఆయన ప్రత్యక్షతను చూసిన భక్తులు కూడా ఆయన ఇచ్చినటువంటి దర్శనంలో ఒక 20% రీచ్ అయ్యి మనకు అందించగలిగారే కానీ ఎగ్జాక్ట్గా దేవుని యొక్క హృదయాన్ని మనకు తెలుపలేకపోయారు నిజంగా. అందుకే నేటికి కూడా బైబిల్ మనం చదువుతున్నప్పుడు ఒక్కొక్కలకు ఒక్కొక్కలాగా పరిశుద్ధాత్ముడు లీడ్ చేసినట్లుగా అర్థమవుతూ ఉంటుంది. కొత్తగా దేవుని నడిపింపు ఉంటుంది. అందుకే పరిశుద్ధ గ్రంథము చదివేటప్పుడు పరిశుద్ధాత్మ సహాయం లేకుండా అర్థం చేసుకునడము కష్టము. మనుషులు సాధారణంగా దేనిని ఘనంగా ఎంచుతారండి? డబ్బును, బంగారమును, ఆస్తిపాస్తులను, ఈ లోకంలో ఐశ్వర్యముగా ఎంచబడిన అన్నిటినీ ఘనముగా ఎంచుకుంటారు. మనం ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నాము, ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది, లేదా మన ఇంట్లో ఏదైనా కార్యం పెట్టుకున్నాము, చేసుకోవాలి. ఎలా ఆలోచిస్తాం? ఘనముగా చేయాలి. వివాహం అన్ని విషయంలో ఘనమైనదని దేవుడు చెప్తే మన వాళ్ళు దాన్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేయడంలో ఆ యొక్క పదాన్ని ఇనుమడింపజేసుకున్నారు చాలామంది. అంటే డబ్బుకు లోటుగా ఉన్నా కూడా వివాహం అన్ని విషయంలో ఘనమైంది కదా, అప్పులు చేసైనా సరే ఘనంగా చేయాలి అని ఆలోచిస్తారు తప్ప అసలు వివాహం ఎందుకు ఘనమైంది అని ఆలోచించే వాళ్ళే లేరు. అయితే దేవుని దృష్టికి ఇవన్నీ కూడా ఏమాత్రము లెక్కలేనివి, అస్సలు అసహ్యమైనవి ఒక మాటలో చెప్పాలంటే. అయితే ఆయనకి ఇష్టమైంది ఏంటి, ఆయన దృష్టిలో ఎన్నతగినది ఏంటి అంటే విరిగి నలిగిన హృదయం. సాధారణంగా మీరు ఎవరైనా చూడండి, బాగా డబ్బున్న వాళ్ళు, ధనవంతులకి గర్వపు దృష్టి ఉంటుంది, గర్వపు అహంకారపు మాటలు ఉంటాయి, వాళ్ళ చూపులు ఉంటాయి. సాధారణ పరిస్థితుల్లో ఉన్నటువంటి మనుషులను చూసినప్పుడు ఒక రకమైన ఏహేభావంతో చూస్తూ ఉంటారు. మారిపోయిందండి ఈ సమాజము. మనిషిని మనిషిగా చూసే రోజులు ఎప్పుడో పోయాయి. కనుకనే దేవుడి దృష్టికి ఇదంతా కూడా అసహ్యం. ప్రభు దృష్టికి ఇష్టమైనది ఏంటంటే విరిగి నలిగిన హృదయం. విరిగి నలిగిన హృదయం ఎవరికి ఉంటుందంటే ఎన్ని ఉన్నా, అఫ్కోర్స్ ధనవంతులంతా చెడ్డవాళ్ళని నేను చెప్పట్లేదు, ఎన్ని ఉన్నా, ఎంత ధనం ఉన్నా ఇది జస్ట్ నా అవసరాల కోసం దేవుడిచ్చాడు, అంతవరకే దీని యొక్క విలువ. అండ్ ఎవరైనా అవసరాలు ఉంటే నా చేత ఇంతవరకు నేను వాళ్ళకు సహాయం చేయడానికి ఇచ్చారు, that's it. దేవుని మహిమార్థమై వాడబడ్డానికి కూడా ఇచ్చారు, అంతవరకే. దేవునికి మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. విరిగి నలిగిన హృదయం గలవారు ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వ్యక్తిని ద్వేషించలేరు, అసహించుకోలేరు, చిన్న చూపు చూడలేరు, వారిని హీనంగా చూడలేరు అనమాట. అందుకే దేవాది దేవుడికి దీన హృదయం గలవారు, నలిగిన హృదయం గలవారంటే ఇష్టము. యెషయా గ్రంథం 66వ వచనంలో ఉంటుంది, ఎవడు దీన మనసు కలిగి నా యందు హృదయము నిలిపి నా మాటలు విని వణుకుచుండునో వాడినే నేను దృష్టించుచున్నాను అని ప్రభు సెలవిస్తుంది ప్రభు వాక్యం. దీన హృదయం కలవారు, విరిగి నలిగిన హృదయం కలవారు దేవుని దృష్టికి మిక్కిలి గనులుగా ఎంచబడతారు. వారు దేవుని యొక్క మాటకు ఎక్కువగా లోబడతారు. దేవునినే వారు మాదిరిగా తీసుకుంటారు. కనుకనే అందరినీ ప్రేమిస్తారు, అందరినీ క్షమిస్తారు, దేవునికి సాక్షులుగా ఈ లోకంలో జీవిస్తారు. అదే ఈ లోకంలో ధనవంతులుగా ఉన్నవారు ఎలా ఉంటారంటే, పెద్ద రోగం వస్తేనో వ్యాధి వస్తేనో ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుతో పని అవ్వదు అనుకున్నప్పుడు మాత్రమే దేవుడు గుర్తొస్తారు వాళ్ళకు. ప్రార్థన చేయండి అని అడుగుతారు. వాళ్ళు కూడా ప్రార్థన చేసుకోరు చక్కగా. ఇతరులను ప్రార్థన చేయమని ఎక్కువగా ఇబ్బంది పెట్టేవారుగా ఉంటారు అదే పనిగా. నిజమండి, ఇది మీకు అనిపించవచ్చు. ఎవరికైతే నొప్పి ఉంటుందో వారు ఎక్కువగా ప్రార్థన చేసుకుంటే ఫలితం త్వరగా ఉంటుంది. ప్రార్థన సహాయం అడగవచ్చు, అట్లని వాళ్ళు ప్రార్థన చేసుకోకుండా ఉండకూడదు. కాబట్టి ఈ లోకంలో ఏది కూడా శాశ్వతమైనది కాదు. మనం ఎన్ని రోజులు ఇక్కడ జీవిస్తామో ఎవ్వరు కూడా ఎవరికి వారు గ్యారంటీ ఇచ్చుకోలేరు. వారి యొక్క ప్రేమించి వారికి గ్యారంటీ ఇచ్చుకోలేరు. కానీ మనము ఫ్యూచర్ కొరకు ప్రణాళికలు వేస్తూనే ఉంటాం. ఇంకా బ్రైట్గా ఉండాలని, ఇంకా సంపాదించాలని, ఎంత కూడబెట్టాలని.
ప్లాన్స్ వేస్తూనే ఉంటాం. కానీ మనము ఎన్ని ప్లాన్స్ వేసుకున్నా సరే దేవుని దృష్టికి అనుకూలంగా ఉన్నప్పుడు, ఆయన దృష్టికి ఇష్టడుగా ఎంచబడినప్పుడు మాత్రమే నీ యొక్క ప్రణాళికలను నెరవేర్చబడతాయని గుర్తుంచుకొని దేవుని యొక్క సన్నిధిలో వణుకుతూ దీన మనసు కలిగి విరిగి నలిగిన హృదయంతో ఆయనను ఆశ్రయించు వారై ఉన్న వారందరికీ కూడా దేవుని దీవెనలు మెండుగా కలుగుతాయి. దీవెనల మీద కాదు కానీ దీవెనలు ఇచ్చేవాడి మీద మీ యొక్క హృదయం నిలపండి. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఈ లోకంలో దేవుడి కన్నా మిగతావి ఎన్ని ఉన్న వాటిని అసహ్యంగా ఎంచుకున్నట్లుగా మార్చునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి ప్రభా, ఈ లోకంలో అన్ని సంపాదించుకుని మీ దృష్టికి అసహ్యంగా మిగిలిపోవటం కంటే ప్రభా, ఈ లోకంలో నేను ఏం పోగొట్టుకున్నా సరే మీ యందు భయభక్తులు కలిగి మీ యందు మీ యొక్క సన్నిధిని వణుకుతూ దీన మనసు కలిగి విరిగి నలిగిన హృదయంతో ఉండుట నాకు ఎంతో ఆశీర్వాదకరమని ఈరోజు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి అంటూ ప్రభా, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి మీలో ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దినదినాభివృద్ధి పొందుచు స్థిరపరచబడి ఫలించుదురుగాక. మీ బిడ్డలందరినీ మీ సన్నిధిలో స్థిరపరచండి తండ్రి. వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి తల్లిదండ్రులను కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిని ప్రభువ ఒలివ మొక్కల వలె వర్ధిల్లుదురు కాక. యెహోవా ఆశీర్వదించిన వారి కుటుంబం ఈ విధంగా వర్ధిల్లుతుందని సాక్షిగా వారి కుటుంబం ఉండును గాక. ప్రభువా, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ సన్నిధిని తోడుగా ఉంచి సమస్త విషయాల్లో మీ కాపుదలనిచ్చి నడిపించమని మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు ప్రభువ ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. Have a nice day everyone.